హల్లెలూయా. దేవుని నామమున వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి నా హృదయపూర్వక వందనాలు. మరియు సంఘస్థులకు కూడా నా హృదయపూర్వక వందనాలు. దేవునికి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మనం కనుక మరి చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్యంలోకి వెళ్ళిపోదాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమల ప్రభా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలైనా. గడిచిన పరిశుద్ధ జన్మ నుంచి ఇంతవరకు మమ్మల్ని సజీవులకు ఉంచినందుకు వేలాది వందనములు స్తోత్రం చెల్లించుకున్నాం. ఈ దినము చూడలేక ఎంతమంది నశించిపోతున్నారు ప్రభనాయన. మమ్మల్ని అయితే సజీవులకు ఉంచినందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభనాయన. అల్పుడిని అయోగ్యుని ఎందుకు పనికి రాని ప్రభనాయన, ఎక్కడో తిరుగుతున్న నన్ను ప్రభ నీ సన్నిధిలో చేర్చినందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. నీ మాటలు వినిపిస్తాను కూడా ప్రభ అయోగ్యుని కాదు ప్రభనాయన.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
నీ మాటలు ప్రభనాయన వినిపి ప్రభనాయన నాకు దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం.
Yes master, yes Lord, yes Lord.
నా జ్ఞానమును జ్ఞాపశక్తిని దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభనైనా. ఈ మాటలు ప్రభనైనా వినిపిస్తున్న ప్రభన వినచెలు గ్రహించే మనస్సు ప్రభనైనా మా బిడ్డలకు ప్రభనైనా దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభనైనా. ఈ కూడికని మొదటి నుంచి చివరి వరకు ప్రభని కాపుదల భద్రత దయచేయమని, మీరే మహిమ పొందమని ఆదరించమని కృప చూపమని నజరేయుడు యేసునామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
చిన్న ప్రభావం చెప్పుకొని మన వాక్యంలోకి వెళ్దాము. మనకి ఇక తెలిసిందే, మనం చిన్నప్పుడు చదువుకున్నాయి. మరి చిన్నప్పుడు మనం చదువుకున్నది ఒక భావం ఏంటంటే, ఇక్కడ సుమతి, కాలమతి, మందమతి అనే ఒక మూడు ఉంటాయి, మూడు చేపలు ఉంటాయి. ఈ చేపల్లో మరి మూడు ఏం చేస్తాయంటే, మరి కాలువలో ఉన్నప్పుడు మరి ఎండాకాలం వస్తే ఎండిపోతుంది కదా, మరి ఎండాకాలం వస్తే ఎండిపోతుంది కదా, మన పరిస్థితి ఏంది, ఒకలా చంపేస్తారు, మరి మనం ఏం చేద్దామని మూడు మాట్లాడుకుంటాయి. ఈ సుమతి, కాలమతి, మందమతి. ఈ సుమతి ఏం చేసిద్దంటే, మరి అందరూ వాళ్ళిద్దరు మాట్లాడుకొని మరి మనం ఏం చేద్దాం, ఈ ఎట్టైనా మనం తప్పించుకోవాలి, ఈ చెరువు ఎండిపోయేలోపు లేకపోతే మనల్ని చంపేస్తారని అనుకొని సుమతి ఈ ముగ్గురికి చెబుతుంది, కాలమతికి మందమతికి. ఈ సుమతి ఏం చేసిద్దంటే, అప్పుడు మరి ఎండిపోతున్నప్పుడు ఇది జాగ్రత్త పడిద్ది. ఈ కాలమతి ఏం చేసిద్ది, డైరెక్ట్ సరే చూద్దాము, ఎండిపోయినప్పుడు చూద్దాంలే అని అనుకుంటుంది. మరి మందమతి కూడా అట్టనే ఉంటుంది. ఈ సుమతి చివరికి ఈ మొత్తం ఎండిపోతుంది. ఎండిపోయే టైంలో మొత్తం చివరికి ఆ ఎండిపోయే టైంలో ఈ సుమతి ఏం చేసింది, చివరికి వేరే వేరే నదికి వెళ్ళిపోతుంది, తెలివిది కాబట్టి. మరి ఈ కాలమతి ఏం చేసిద్ది, చివరికి ఆడ ఉండిపోయిద్ది, చూద్దాంలే ఏం చేస్తారు అని అన్నట్టు కూడా ఉండి అంటే ఉండిపోతాయి ఈ కాలమతి మందమతి. ఉన్నప్పుడు ఈ కాలమతి ఏం చేసిద్ది, మరి చివరి ఎండిపోయినప్పుడు వాళ్ళు వచ్చి మరి అక్కడ చేపలు పట్టే వాళ్ళు వస్తారు. వచ్చి మరి దాన్ని పట్టుకుంటారు. కాలమతిని మందమతిని పట్టుకున్నారు. పట్టుకొని ఏం చేస్తారంటే మరి తీసుకెళ్తున్నప్పుడు ఈ కాలమతి ఏం చేసిద్దంటే ఎట్టగట్ట తప్పించుకుంటానికి ప్రయత్నం ఇచ్చింది. బయటికి ఆ వలలో నుంచి బయటికి ఎట్టగట్ట తప్పించుకుంటుంది. ఈ మందమతి తెలివి తెలియంది. ఈ తెలివి లేనిది ఏం చేస్తుందంటే మరి చివరికి వలలో చిక్కుకోవటం జరుగుతుంది. ఈ మూడు ఏం చేస్తున్నాయి? తెలివి గల మరి కాలం సుమతి అను చక్కగా తప్పించుకుంది. కాలమతి ఏం చేస్తుంది? మరి ఆ వలలో ఉన్నప్పుడు కూడా చిన్న గెట్టగట్ట తప్పించుకుంది. మరి ఈ చివరికి ఈ మందమతి మాత్రం మరి చివరికి వాళ్ళు చంపేయటం జరుగుతుంది. మరి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మరి ఇక్కడ ఈ పరిస్థితుల్లో మరి సుమతి ఎంత మరి మరి దినములు చెడ్డవి. అపొస్తలుడైన పౌలు ఏమంటాడు? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఏమంటాడంటే దినములు చెడ్డవి గనుక సమపోనక సద్వినియోగం చేసుకుంటూ జ్ఞానుల వల్ల కాక అజ్ఞాను వల్ల కాక జ్ఞానము కలిగి నడుచుకోవాలని ఇక్కడ అపొస్తలుడైన పౌలు చెబుతున్నాడు. మరి జ్ఞానం కలగదే ఎవరు? సుమతి. మరి అజ్ఞానం కలిగ ఎవరు? మరి కాలమతి, మందమతి. మరి మనం ఎలా ఉంటున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. సుమతి గల మనం మనసు మనం ఉంటున్నామా? సుమతిగా అజ్ఞానంగా ఉంటున్నామా? జ్ఞానం కలిగి ఉంటున్నామా అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఆయన ధర్మశాస్త్రాన్ని, ఆయన వాక్యాన్ని మనం అనుసరించుతున్నామా? ఎవరిని ప్రేమిస్తున్నాము? దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? ఒక మరి కాలం గడిచిపోతుంది, ఎన్నో మరి భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉంటున్నాం, భయంకరమైన వేదనలో ఉంటున్నాం, భయంకరమైన రోగాల్లో ఉంటున్నాం. కానీ మనం ఎలా ఉంటున్నాం? సుమతిలాగా ఉంటున్నామా? కాలమతిలాగా ఉంటున్నామా? మందమతిలాగానే ఉంటున్నామా అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. మరి కాలం గడిచిపోతుంది, కాలం ఎంతో వేదన భయంకరంగా వీచుకుపోయినట్టు వీడ్చిపోతుంది. కానీ మనం ఎలా పరిస్థితి మనం ఎలా సరి చేసుకుంటున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఆ వాక్యంతో మనం కడుక్కుంటున్నామా? వాక్యం అనేది సరి చేసుకుంటున్నామా? జ్ఞానం కలిగి నడుచుకుంటున్నామా? ఆయన ఆజ్ఞలను నడుచుకుంటున్నామా అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు కీర్తన భాగం 119వ కీర్తన మరి 161 నుంచి మనం ఇప్పుడు చివరి వరకు చదువుకున్నాం. ఇది లాస్ట్ భాగం 119 నుంచి చివరి వరకు మనం చూసుకున్నట్టయితే మరి ఇక్కడ 165 మనం మొదటిగా చూసుకుందాం. చాలమ్మా. ఇక్కడ నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంత నెమ్మది కలదు. దేవుణ్ణి ధ్యానించటానికి, దేవుణ్ణి కట్టడ గనుకొనటానికి, దేవుని ఆజ్ఞలు గైకొనటానికి మనం గైకొంటే మనకేమవుతుంది? సమృద్ధిగా కలుగును, నెమ్మది కలుగును. మనం ఏంటంటే ప్రతి పరిస్థితిలో కూడా మనకి ఏదైనా దేవుని వాక్యం ధ్యానిస్తుంటే, దేవుని మీద ఆధారపడి ఉంటే మనకు నెమ్మది, సంతోషము, సమాధానం అనేది మనకు వస్తుంది. ఇక్కడ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలుగుతుంది. మనం ఎంతమందిని దేవుని ప్రేమిస్తున్నాం? దేవుని మనం ఎంతమంది ప్రేమిస్తున్నారు? దేవుని వాక్యాన్ని ఎంతమంది గైకొంటున్నారు? దేవుని వాక్యాన్ని ఎంతమంది పాటిస్తున్నారు అనేది మనం ఒకసారి జ్ఞాపం చేసుకోవాలి. ఇక్కడ కీర్తన భాగం కూడా 1, 1, 2, 3లో చదువుకున్నట్టయితే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నివక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఇక్కడ ధర్మశాస్త్రముని దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అంటే ఇక్కడ ఏమంటున్నాడు దావీదు? మరి ఇక్కడ పాపుల మార్గం నిలవద్దు, దివారాత్రము దాన్ని ధ్యానించాలి. వాక్యం అనే ఖడ్గంతో మనం ధ్యానించాలి, ఆజ్ఞలను పాటించాలి, ధర్మశాస్త్రమును విడిచిపెట్టకూడదు. విడిచిపెట్టకుండా మనం ఏం చేయాలి? దేవుణ్ణి పాటిస్తూ ఉండాలి. దేవుని వాక్యాన్ని పాటిస్తూ ఉన్నప్పుడు మనం ఏంటంటే దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అట్టువాడు ఎలా ఉంటాడు? ఆ చివరి చదువుకుందామా. నీటి కాలువ ఎవరు నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుంది. అంటే ఏంటంటే వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళు ఒక నదికి ఓ పక్కన కనుక మనం ఒక వేరు ఒక మొక్క నాటితే మరి అది ఎప్పుడు ఫలిస్తానే ఉంటుంది, ఎండిపోతుందా? ఎందుకంటే దానికి కావాల్సిన నీరు వస్తూనే ఉంటుంది. మరి మనం ఎలా ఉండాలి? మనం ఎలా ఉంటున్నాం? మరి వాక్యాన్ని ధ్యానించుతున్నప్పుడు మరి మనం ఎండిన మొక్క వలె ఉంటున్నామా? మరి నీళ్ళ మరి అది ఎట్లా మరి సైడు మరి ఎంత మొక్క మరి వేరులు ఎట్ట మొలుస్తుందో అలా మనం ఎట్ట చిగురుతున్నామా? దేవుని సన్నిధిలో ఎలా ఉంటున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. జ్ఞాపం చేసుకొని ఆయన ఆరాధన చేయాలి. మరి ధ్యానం యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు దివారాత్రము మనం ధ్యానించువాడు ధన్యుడు. ఇక్కడ దేవుణ్ణి ప్రేమించుట మరి దేవుణ్ణి ధ్యానించటంలో ఎంతో నెమ్మది కలదు. ఇక్కడ యోహాను గనక చూసుకున్నట్టయితే 14:15లో మీరు నన్ను ప్రేమించిన నా ఆజ్ఞలను గైకొందురు. ఇక్కడ మరి దేవుని ప్రేమిస్తే మరి ఆజ్ఞలు ఒక్కటే కాదండి, ప్రతి ఒక్కటి దేవుడిచ్చిన ఆజ్ఞలే. ఈ బైబిల్లో ఉన్న ప్రతి మాటలు దేవుడిచ్చిన మాటలే. దేవుడిచ్చిన మాటలు మనం ప్రేమిస్తే దేవుడి మాటలు మనం గైకొంటున్నాం. మరి గైకొంటున్నామా లేదా ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడి ఆజ్ఞలు గైకొంటాం. దేవుడిని ఆజ్ఞలు మర్చిపోకుండా ఉండలేం. ప్రతి ఒక్కటి మనం ఏది ఒకవేళ తప్పు చేస్తున్నా కానీ మనం దేవుడు మాటలను బట్టి, దేవుడు ఇచ్చిన మాటలను బట్టి మనం ఒక్కోసారి మనం పడిపోతూ ఉంటాం. కానీ మనం జ్ఞాపం చేసుకోవాలి, దేవుడి మాటలు దేవుడి ఆజ్ఞలు పాటిస్తున్నామా లేదని ఒకసారి మనం జ్ఞాపం చేసుకుందాం. అలాగే 21 కూడా యోహాను 14:21లో కూడా చదువుకున్నట్టయితే, నా ఆజ్ఞలను అంగీకరించి వాటి గైకొన్నవాడు నన్ను ప్రేమించువాడు నా ఆజ్ఞలు అంగీకరించి, సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉంది. మరి నా ఆజ్ఞల గైకరించి వాడు గైకొనివాడు నన్ను ప్రేమించువాడు. కాబట్టి ఇక్కడ ఆజ్ఞలను మరి వాక్యము ఇవన్నీ దేవుని చేత ఏర్పరచబడినయే. కాబట్టి మనం దేవుణ్ణి ప్రేమించాలి. మొదటగా దేవుణ్ణి ప్రేమిస్తే మనం అన్నదమ్ములు ప్రేమిస్తాం, మన తోటి వారిని ప్రేమిస్తాం, మన సేవకులను ప్రేమిస్తాం, మన బంధువులను ప్రేమిస్తాం. కానీ కేవలం దేవుని ప్రేమ ఉండాలి. దేవుని ప్రేమ నీలో ఉంటుందా? దేవుని ప్రేమ ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన సంఘంలో ఉంటున్నాం, మనం ఎలా ఉంటున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఊరక వస్తున్నాం వెళ్ళిపోతున్నామా కానీ మనం దేవుని ప్రేమ ఎలా ఉంటుంది? మన బిడ్డలు మనం సంఘంలో ఉన్న మనం దేవుని ప్రేమ చూపిస్తుంటే ఎదుటి వారికి కూడా ప్రేమ చూపించాలని ఉంటుంది. మనం ప్రేమ కలిగి ఉంటున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకొని ఆయన ఆరాధనలో వెళ్ళాలి. అలాగే మనం చూసుకున్నట్టయితే మరి ఇక్కడ 119 వారు 165 రెండో లైన్, వారు తూలి త్రొట్టిల్లటు కారణమేమీ లేదు. ఇక్కడ మరి ఇక్కడ మరి తూలి తొట్టిల్లో కారణము ఏమీ లేదు. అంటే మరి ఇక్కడ ధర్మశాస్త్రం ప్రేమించేవారు ఎంతో నెమ్మది కలదు, వాళ్ళు తొట్టిల్లు పోరు, అంటే వాళ్ళు పడిపోరు. ఏ ఆపద వచ్చినా కానీ దేవుని ప్రేమిస్తే నెమ్మది, వాళ్ళకి నెమ్మది అని వస్తుంది. వాళ్ళు ఎక్కడ చూసినా పడిపోరు. ఒకలా మనకేదన్నా అనారోగ్యం ఉండా కూడా పడిపోయినా కూడా లేవనెత్తే దేవుడు ఆయన, లేవనిచ్చే దేవుడు. కానీ ఉంటారు, డాక్టర్లు ఉంటారు, ట్యాబ్లెట్స్ అన్నీ ఉంటాయి. కానీ జీవం గల దేవుడు ఆయన, జీవమునిచ్చే దేవుడు. కాబట్టి ఆయన్ని మనం ఆరాధన చేయాలి. కాబట్టి మనం ఎక్కడ పడిపోదుము, పడిపోతున్నా కానీ లేవనెత్తే దేవుడు. అక్కడే మరి కీర్తన భాగంలో 161లో కనుక 3 కనుక మనం చూసుకున్నట్టయితే 161:3, ఆయన నీ పాదమును త్రొట్టిల్లనీయుడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఏంటంటే ఇక్కడ నీ పాదమును త్రొట్టిల్లనీయుడు. నువ్వు ఎక్కడ పోతున్నా పడిపోతావా? పడిపోవు. దేవుణ్ణి ఎరక ముందు మనం పడిపోయిన వాళ్ళమే. పడిపోయినప్పుడు దేవుణ్ణి ఎరిగిన తర్వాత మనం కృంగిపోతున్నావా? పడిపోతున్నావా? పడిపోతున్నావంటే నువ్వు దేవుణ్ణి ఎరగనట్టే. మనం పడిపోతున్నామా? మనం ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. మనం జ్ఞాపం చేసుకొని ఆయన ఆరాధన చేయాలి. అక్కడ మరి త్రుటిల్లట్టు మరి ఇక్కడ కారణం ఏమీ లేదు. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఇక్కడ మరి యోబు కూడా మరి త్రుటిల్లిపోయాడా? త్రుటిల్లిపోయాడా? ఆయనకి శ్రమలు వచ్చినాయి, నిందలు వచ్చినాయి, అవమానాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. యోబు మరి అన్నీ పోయినాయి, ఆస్తులు పోయినాయి, ఐశ్వర్యాలు అన్నీ పోయినాయి, చివరికి పిల్లలు కూడా అందరు పోయారు. కానీ యోబు మరి త్రుటిల్లిపోయాడా? దేవుని సన్నిధిలో త్రుటిల్లిపోయాడా?
తొట్టిల్లి పోలేదు. యోబు మరి ఎంత మరి దేవునిలో ఎంత నమ్మకంగా బతికాడు, అన్నీ పోయినాయండి, మొత్తం సర్వనాశనం అయిపోయినాయి. కానీ దేవుడు మరి చివరి భార్య కూడా నువ్వెందుకు బతికుండావు, నువ్వేం సంపాదించావని బతికుండావు, ఏమున్నాయని బతికుండావు అని కూడా యోబు మరి దేవునిలో మరి ఇంకా నిలకడగా ఉన్నాడు కానీ, విశ్వాసంతో ఉన్నాడు కానీ మరి యోబు త్రొట్టిలో పోయాడా? మరి ఇక్కడ మరి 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 ఇక్కడ యోబు మరి ఎంత నమ్మకంగా ఉన్నాడు. మన జీవితంలో మనం ఎట్లా నమ్మకంగా ఉంటున్నాం? మనం అన్నీ పోతూ ఉంటాయి. ఒక్కోసారి పరిస్థితులు అనేవి ఇవాళ ఉన్నప్పుడు రేపు ఉండవు, రేపు ఉన్నప్పుడు ఇవాళ ఉండవు. కానీ మరి మనం అన్నీ ఒకసారి జ్ఞాపం చేసుకోవాలి, మనం ఎందుకు త్రొట్టిల్లు పోతున్నాం. నిజంగా మనకు చూసుకున్నట్టయితే మరి మేము కూడా మరి మా కుటుంబంలో కూడా నలుగురికి వరుస వరుసగా వరుస వరుసగా మాకు జ్వరాలు వచ్చినాయి. మరి మాకు ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత వచ్చినాయి. కానీ దేవునిలో మేము త్రొట్టిల్లు పోలా. ఎందుకు మాకు ఇట్లా జరుగుతుందని దేవుణ్ణి అడిగాం, దేవునికి ప్రార్థన చేసాం. కానీ త్రొట్టిల్లు పోయామా? త్రొట్టి పోలా. దేవుణ్ణి తిట్టుకోలా, మాకు ఎందుకు ఇలా జరిగినాయి అని దేవుణ్ణి అడుక్కున్నాం. కానీ దేవుడు పడిపోవు ఆడే ఆయనే, లేవనెత్తువాడు ఆయనే. కాబట్టి ఆయన్నే మనం ఆరాధన చేయాలి, ఆయన్నే స్తుతులు చెల్లించాలి. కాబట్టి ఇక్కడ ఫిలిప్పు ఒకసారి చదువుకున్నామా, ఫిలిప్పు 4:7
అప్పుడు సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును తలంపులకును కావలి ఉండును.
ఓకేనమ్మా. ఇక్కడ అప్పుడు సమస్త జ్ఞానము మించిన దేవుని సమాధానము. అప్పుడు దేవుడు సమాధానం ఎలా ఉంటుంది? సమస్తకు మించిన దేవుని సమాధానం ఎలా ఉంటుంది? మీ హృదయములకు మీ తలంపులు కావలి ఉంటాడు దేవుడు. ఇక్కడ మరి చూసుకున్నట్టు దేవుని ప్రేమించువారు వాళ్ళకి ఎంత నెమ్మదిగా ఉంటుంది, వాళ్ళు పడిపోరు. మరి ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మరి అప్పుడు సమస్త జ్ఞానం మించిన సమాధానము ఇక్కడ దేవుడు మీ హృదయంలో మీకు వెళ్తాం. మరి హృదయం అనేది ఎట్లా ఉంటుంది? హృదయం మోసకరం, అది ఘోరమైన వ్యాధి కలది. కాబట్టి ఆ హృదయాన్ని మనం ఏం చేయాలి? దేవుడు మరి దేవుణ్ణి ఆరాధిస్తే, దేవుణ్ణి స్తుతిస్తే మరి అక్కడ ఏమవుతుందంటే మరి అక్కడ మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. కాబట్టి మరి ఆ హృదయాన్ని మరి మనం పరిశుద్ధపరచుకుంటాకి ఆయన ఏం చేశారు? కావలి ఉంటాడు, తప్పు పట్టకుండా చూసుకుంటాడు, పాపంలో పడిపోకుండా చూసుకుంటాడు. తలంపులకు, మనం ఇచ్చే తలంపులకు, మనం చెడుతో ఉంటున్నామా, పాపంలో ఉంటున్నామా అనే తలంపులకు కూడా దేవుడు కావలి ఉంటాడు. కేవలం ఆయన్ని ప్రేమిస్తే చాలు, ప్రేమిస్తే ఆయన్ని వేడుకుంటే చాలు, ఆ ఆజ్ఞలు పాటిస్తే చాలు, ఆ వాక్యాన్ని మనం ధ్యానించే చాలు, ఆయన ఎప్పుడు కావలిగా ఉంటాడు. మరి కాబట్టి మనం కూడా మన జీవితంలో మనం ఏం చేయాలి? మనం జ్ఞాపకంగా చేసుకోవాలి. మనం ఎలా ఉంటున్నాం? దేవుణ్ణి ప్రేమిస్తున్నామా, దేవుణ్ణి ఆరాధిస్తున్నామా అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. మన తోటి వారిని మనం ప్రేమించాలి. కాబట్టి మనం కూడా మరి మరి దేవుడిచ్చిన జ్ఞానంతో, దేవుడిచ్చిన ప్రేమతో మనం అందరినీ ప్రేమిస్తూ ఉండాలి. అలాగే మనం చూసుకున్నట్టయితే కీర్తన 119 164 చదువుకుందాం.
నీ న్యాయవిధులను బట్టి దినమునకు 7 మారులు నేను నిన్ను స్తుతించుచున్నాను.
చాలమ్మా. ఇక్కడ మరి దినములు నీ న్యాయ విధులను బట్టి, నీ శాసనములను బట్టి ఏడు దినములు, 7 దినమునకు 7 మార్లు నిన్ను స్తుతించుతున్నాను. మనం మరి 7 మార్లు దేవుడు స్తుతిస్తున్నాడు దావీదు. 7 మార్లు ఇక్కడ దావీదు అంటున్నాడు, 7 మార్లు నేను దినమునకు 7 మార్లు స్తుతిస్తాను. మరి ఇక్కడ చదువుకున్నట్టయితే మరి దానియేలు కూడా మరి దినమునకు 3 సార్లు దేవుడు స్తుతించాడు. తన దేశం కోసం, తన పట్టణం కోసం ప్రార్థన చేశాడు, దేవుని స్తుతులు చెల్లించాడు. ఇక్కడ ఇస్సాకు కూడా మరి అరణ్యంకి వెళ్ళి దేవుడు స్తుతించాడు. దావీదు కూడా మరి అక్కడ గొర్రెలు కాచుకుంటూ కూడా పాటలతో వాయిద్యాలతో దేవుడు స్తుతించాడు. మనం ఎలా స్తుతిస్తున్నాం? మనం దేవుని స్తుతిస్తున్నామా? దినముకు 7 మార్లు, కనీసం ఒక్క రోజైనా ఒక్క పూటైనా మార్నింగ్ ఈవినింగ్ అయినా దేవుని స్తుతిస్తున్నామా? అవును అనుకుంటాం, మా పాస్టర్ గారు ఉండారు చాలు, మా అమ్మగారు ఉండారు చాలు, వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు కదా మా కోసం, మా అందరి కోసం ప్రార్థన చేస్తున్నారు కదా, మనం ఎందుకు ప్రార్థన చేయాలి? మన పని మనం చేసుకుంటే చాలు, మనం చేసుకుంటే చాలు అంతే. మనకు వాళ్ళు ఉండారు చాలు, వాళ్ళు కాదు మాత్రం ఉపవాసాలు ఉండి ప్రార్థన చేస్తారు. మనమైతే మనం పొద్దున సాయంత్రం చక్కగా హాయిగా 2 ప్లేట్లు లాగా హాయిగా చక్కగా తిని హాయిగా మనం మన డ్యూటీలు మనం చేసుకుంటే చాలు, పాస్టర్ గారు ఉండారు ప్రార్థన చేస్తే చాలు. మరి మనం ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నాం? దినమునకు 7 మార్లు ఇక్కడ దావీదు స్తుతించాడు. మరి దానియేలు ఎలా స్తుతించాడు? మనం ఎందుకు స్తుతించలేకపోతున్నాం? మనకు వాళ్ళు ఉండారు, వీళ్ళు మరి అయ్యగారులు ఉండారు, వాళ్ళు ప్రార్థన చేస్తారు. కేవలం మనం వీళ్ళు ఉన్నామంటే వాళ్ళ ప్రార్థనే, కానీ మనం కూడా ప్రార్థన చేయాలి కదా, మన కుటుంబాల కోసం కూడా ప్రార్థన చేయాలి కదా, మన సంఘం కోసం ప్రార్థన చేస్తున్నామా అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఏదో వస్తున్నాం పోతున్నాం అనే కాదు, ఇవాళ అయిపోతుంది, ఇవాళ వాక్యం వింటున్నాం చాలు వెళ్ళిపోతున్నాం, ఆదివారం ఉంటే చాలు, ఆదివారం వస్తే చాలు, ఆదివారం వస్తున్నాం, తర్వాత మన పని మనే. దేవుడి జ్ఞాపం పెట్టుకోము, దేవుణ్ణి ప్రేమించం. మరి దేవుడిని ప్రేమించకపోతే మనకు మరి ఆశీర్వాదాలు అనేవి ఎందుకు వస్తూ ఉంటాయి అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. దేవుడు మాటలు వినాలి, ప్రతి ఒక్కళ్ళు దేవుని ధ్యానించాలి, దేవుని ఆజ్ఞలు పాటించాలి. కాబట్టి దేవుడు మన కోసం, మన కుటుంబాల కోసం కూడా పొద్దున సాయంత్రం ఖాళీగా ఉన్నప్పుడు కూడా ప్రార్థన చేయాలి, ఆయన సన్నిధిలో వేడుకొనాలి. మరి ఎందుకు మన సన్నిధిలో వేడుకొనాలని నేను చెబుతున్నాడు? మరి ఇక్కడ మరి ప్రతి ఒక్కటే దేవుణ్ణి ఎందుకు మరి దేవుడు అంటాడు, నన్ను నా కోసం ప్రార్థన చేయ, మీకోసం ప్రార్థన చేయండి మరి అంటాడు సిలువలో. మరి ఆయన సిలువేసేటప్పుడు కూడా నా కోసం కాదు, మీకోసం, మీ పిల్లల కోసం కూడా ప్రార్థన చేయమని ఇక్కడ యేసుప్రభు గారు చెబుతారు. మరి చెప్పినప్పుడు మరి ఆయన ఎందుకు మరి చెబుతాడు? కేవలం మన పిల్లల కోసం కూడా మనం ప్రార్థన చేయాలి, మన కుటుంబాల కోసం, మనం క్షేమంగా ఉంటున్నామంటే మనం ప్రార్థన చేయాలి. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇంకా కాబట్టి మనం 7 మార్లు దేవుని స్తుతిస్తూ, మరి దినం 7 మార్లు కాకపోయినా ఖాళీగా ఉన్న టైంలో దేవుని స్తుతిస్తూ ఉండాలి. అలాగే చూసుకున్నట్టయితే మరి 119వ కీర్తన 161లో కనుక చూసుకున్నట్టయితే ఒకసారి చదువుకుందాం.
అధికారులు నిమిత్తముగా నన్ను అయినను నీ వాక్య భయము నా హృదయమందు నిలుచుచున్నది.
చదువు. ఓకేనమ్మా, చాలు. ఇక్కడ దేవుని ప్రేమించాలి, తర్వాత ఆజ్ఞలు పాటించాలి, తర్వాత వాళ్ళు మరి దేవుని ప్రేమిస్తే తుట్టిల్లిపోరు. తర్వాత మనం పోకుండా ఉండాలంటే మన దినమునకు మనం దేవుని ప్రార్థన చేస్తూ ఉండాలి, ఆయన స్తుతిస్తూ ఉండాలి. తర్వాత మనం ఏం చేస్తూ ఉంటాం? శ్రమలనే వస్తూ ఉంటాయి. శ్రమలనే మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, శ్రమలనే వస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే మరి కీర్తన భాగం 119 161లో కనుక చూసుకున్నట్టయితే, అధికారులు నిన్నిమిత్తముగా నన్ను తరుముదురు, అయినను నీ వాక్య భయము నా హృదయమందు నిలుచుచున్నది. ఇక్కడ అధికారులు మరి నిర్నిమిత్తంగా నన్ను తరుముతూ ఉంటారు, అయినను వాక్య భయము నా హృదయము నిలుచుచున్నది. ఈ వాక్య భయము మరి అధికారులు ఎంతోమంది మరి దావీదుని మరి అన్నదమ్ముల కన్న కొడుకే మరి అధికారులు అందరూ తరిమేస్తూ ఉంటారు, చంపాలని చూస్తుంటాడు. మరి కేవలం మరి ఆయన బతికున్నాడంటే, మరి ఆయన తప్పించాడంటే, మరి సౌలు రాజు కూడా ఇంట్లో ఉన్నప్పుడు కూడా బాణం వేసినప్పుడు కూడా తెలియకుండా బాణాలు వేసిన తప్పించే రోజుల్లో ఉండ దావీదుకుండాయి. మరి అవన్నీ ఎవరు తప్పించారు? దేవుడు కదా. వాక్యం భయం లేదా? వాక్యం అనే భయం ఉంది కాబట్టి, వాక్యం అనే మరి ఆయన ధ్యానిస్తూ ఉంటాడు కాబట్టి దేవుడు తప్పిస్తూ ఉంటాడు. మరి ఆయన తరిమిస్తూ తరిమేశారు, దావీదును తరుముతున్నారు, చంపాలని ఎంతో ప్రయత్నిస్తున్నారు, కానీ దేవుడు తప్పిస్తూనే ఉన్నాడు. మరి యోసేపు జీవితంలో కూడా తప్పించలేదా? మరి ఫరో భార్య మరి పాపం చేయాలని యోసేపుతో అనుకున్నప్పుడు మరి ఆ చేయిపోయినా కూడా మరి చెప్పింది. మరి ఫరో మరి చివరికి తీసుకెళ్ళి మరి జైల్లో పెడతాం, మరి అధికారుల మధ్య మరి ఆయన వాక్య భయంతో ఉన్నాడు కాబట్టి మరి ఏ తప్పు అనేది చేయలే యోసేపు. యోసేపు జీవితంలో మరి చేశాడు, మరి చేయలేదు. మరి ఇక్కడ వాక్య భయం ఎవరికి ఉంది? యోసేపుకు ఉంది, దావీదుకు ఉంది. మరి దావీదులాగా మనం ఉంటున్నామా, యోసేపులాగా ఉంటున్నామా? ఒకవేళ మనకి అధికారులు వస్తూ ఉంటారు, మనం ఒకవేళ తప్పు చేస్తూ ఉంటాం, ఒకవేళ వాళ్ళు ఏదన్నా మనం అనుకుంటాం, మన మీద ఏదన్నా దాడి చేయాలని అనుకుంటారు, కానీ మన వాక్యం అనేది ఉంటే, వాక్య భయం అని ఉంటే మనం తప్పిస్తూ ఉంటాడు దేవుడు. కాబట్టి మనం దేవుణ్ణి ఎప్పుడు మనం ధ్యానిస్తూ ఉండాలి. మరి ఇక్కడ యోసేపు కూడా మరి ఇక్కడ మరి అక్కడ పాపం చేయాలనుకున్నా కానీ చివరికి అధికారులు అక్కడ ఆ మధ్యలో కూడా వాక్య భయం ఉంది కాబట్టి మరి సింహాసనం మీద దేవుడు కూర్చోబెట్టడం జరిగింది. యోసేపు జీవితంలో అనేక కార్యాలు జరిగినాయి కాబట్టి తర్వాత కూడా మరి అక్కడ మరి అన్నదమ్ముళ్ళు వచ్చినా కానీ చివరికి అక్కడ ఏమంటాడంటే మరి ఆది కాండం 42:18 కనుక చూసుకున్నట్టయితే మరి అక్కడ ఆది కాండంలో చదువు టైం అవుతుంది. ఆది కాండం 42:18 కనుక చూసుకున్న
దీన్ని చేయుడి.
చాలమ్మా. ఇక్కడ అన్నదమ్ములకి చెబుతాడు. వాళ్ళు అన్నదమ్ముళ్ళు వస్తారు, అక్కడ యోసేపును గుర్తుపట్టరు. అక్కడ ఏమంటాడు? ఆయన చేయొచ్చు, ఆయన మీద కోపం ఉండి ఏదైనా చేయొచ్చు. అక్కడ ఏముంది? దేవునికి భయపడాలి. దేవుని వాక్యం విన్నాడు కాబట్టి, దేవుని ప్రేమిస్తున్నాడు కాబట్టి, ఆయనకి ఎంత మరి ఆయన దేవుని ప్రేమిస్తున్నాడు కాబట్టి, వాక్యం అనే భయం ఉంది కాబట్టి అక్కడ ఏమవుతుందంటే యోసేపుకి అన్నదమ్ములకి ఏం చెబుతాడు? నేను దేవునికి భయపడతాను, మిమ్మల్ని ఏం చేయను, కాకపోతే ఒకళ్ళు మాత్రం నాకు సేఫ్గా నా దగ్గర ఉంచండి, మీరు వెళ్ళి కొంత ఆహారం తీసుకొని మీ తండ్రిని తీసుకొని మీరు రండి, ఒకళ్ళు మాత్రం నా దగ్గర పెట్టమని అంటాడు యోసేపు. మరి యోసేపు మరి అక్కడ వాళ్ళు వెళ్ళి వాళ్ళు తీసుకొచ్చిందా మరి ఇక్కడ ఉన్నాడు. మరి దేవునికి భయపడ్డాడు, దేవునికి భయపడ్డాడు. దేవునికి భయపడినోడైతే ఆయన చేసింది ఎన్నో చేసేవాడు. ఏదైనా చేయాలంటే అధికారం ఉంది కాబట్టి చేసేవాడు. కానీ అన్నదమ్ముళ్ళని ప్రేమించాడు, మన తోటి వారిని ప్రేమించాడు, వాళ్ళందరిని కలుపుకున్నాడు యోసేపు. మరి దేవునికి భయపడ్డాడు, దేవునికి భయపడ్డాడు కాబట్టి మరి ఇక్కడ వాక్యమైన భయము హృదయమందు ఉన్నది. కాబట్టి మన జీవితంలో కూడా మనం ఎలా ఉంటున్నాం? యోసేపులాగా ఉంటున్నామా? మరి అన్నదమ్ముళ్ళు ప్రేమిస్తున్నామా? మరి ఎవరిని తోటి వారిని ప్రేమిస్తున్నామా అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. జ్ఞాపం చేసుకొని మనం ఆరాధన చేయాలి. కాబట్టి మరి అధికారులు నిమిత్తముగా నన్ను తరుముతూ ఉంటారు, కానీ అయిన వాక్యం భయం మన హృదయం ముందు నిలుచుచున్నది. ఇక్కడ 163లో కనుక చూసుకున్నట్టయితే అబద్ధము నాకు అసహ్యము. ఇక్కడ మన వాక్య భయం ఉంటే మనం ఏం చేస్తాము? అబద్ధం అనేది ఉంటుందా? అబద్ధం అనేది ఉంటుందా? అబద్ధం పలుకుతామా? మనం ఏ వాక్య భయం ఉంటే మనం ఎవరినైనా తిట్టగలుగుతామా? బూతు మాటలు కానీ ఏదైనా తిట్టగలుగుతామా? వాక్య భయం ఉండాలి. వాక్య భయం ఉంటే ఏదైనా శత్రువు అనేది మనం ఏదైనా ఎదుర్కోగలము. కాబట్టి మనం ఆరాధనలో కూడా వెళ్ళేటప్పుడు కూడా మనం కంపల్సరీగా దేవుణ్ణి ప్రేమిస్తున్నామా, దేవుణ్ణి వేడుకుంటున్నామా అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఒక సేవకుడు మరి ఇక్కడ ఒక అరణ్యమునికి వెళ్ళాడు. ఒక అరణ్యంకి వెళ్ళిపోయి మరి అక్కడ మరి దేవుడు అంటాడు, నువ్వు ఎక్కడెక్కడ స్తుతిస్తొద్దు, ఒక అరణ్యంకి వెళ్ళి స్తుతించమని దేవుడు చెబుతాడు. అక్కడ ఒక కొండ మీద ఒక అతను బాగా శ్రమలు వచ్చినాయి, అప్పుల బాధల్లో వచ్చినాయి, అవన్నీ వచ్చినాయి. ఎక్కడికి వెళ్ళి మళ్ళీ కొండ పైకి వెళ్ళి చచ్చిపోదామని కొండ మీద ఎక్కి చచ్చిపోదామని ఉంటాడు. ఇక్కడ సేవకుడు వెళ్ళి కింద కూర్చొని కింద అక్కడ వెళ్ళి అరణ్యంకి వెళ్ళి ప్రార్థన చేయమని చెబుతాడు. ఇక్కడ ఎవరు లేరుగా ప్రభువా, మరి నేను ఏడ స్తుతించాలంటే నువ్వు స్తుతించు, నీ దేవుడు నీ కార్యం జరిగిద్దని అక్కడ పంపించినప్పుడు అక్కడ మరి అక్కడ కొండ మీదకి వెళ్ళి ఆయన చనిపోవాలని చూసినప్పుడు ఇక్కడ ప్రార్థన చేస్తాడు. పెద్ద పెద్దగా బిగ్గరగా ప్రార్థన చేసినప్పుడు మరి అక్కడ బిగ్గరగా ప్రార్థన చేసినప్పుడు ఆయన స్వరము ఆయనకి వినపడుతుంది, అతనికి వినపడింది. ఆ చనిపోవాలన్న అక్కడ వినపడినప్పుడు ఆ చనిపోయినప్పుడు అక్కడ నుంచి దిగుతాడు. దిగి సేవకుడి దగ్గరికి వస్తాడు.
నేను అప్పుడు చనిపోవాలనుకున్నది కూడా, చనిపోవాలనే మాట కూడా మరి అక్కడ వాక్యం అనే భయము మరి అక్కడ తాకింది. ఇక్కడ ప్రార్థన చేస్తుంటే వాక్య భయం అనేది తాకింది. ఆ దిగి వచ్చి సేవకుడి దగ్గరికి వచ్చి నా కోసం ప్రార్థన చేయి, నేను ఇలా అనుకున్నాను, చనిపోవాలనుకున్నది నన్ను బ్రతికిచ్చావు, నాకు ఇన్ని కష్టాలు ఉన్నాయి, నేను అప్పుల బాధల్లో ఉన్నాను, కానీ కేవలం నీ ప్రార్థన వల్లే నేను దిగి వచ్చాను అని నేను సేవకుడి దగ్గరికి వచ్చాడు. కేవలం ఎందుకు? దేవుడు వాక్యం అనే భయం ఉంది, దేవుడు ఆజ్ఞలనే పాటించాడు, దేవుడు ఆ మాటలు విన్నాడు. కాబట్టి దేవుడిని ప్రార్థిస్తూ మనం కూడా ఉండాలి. మనం కూడా మన కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా మనం దేవుడిని స్తుతిస్తున్నామా, ఆరాధిస్తున్నామా అది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకొని ఆయన ఆరాధన చేయాలి. కాబట్టి ఇక్కడ ధర్మశాస్త్రమును మనం ప్రేమిస్తున్నామా, వాక్యాన్ని గైకుంటున్నామా, ఆయన కట్టడలను గైకుంటున్నామా అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఇక్కడ కూడా మరి ఆయన దివారాత్రము అని ధ్యానించాలి. మరి అలాగా దివారాత్రం వాళ్ళు ధ్యానించినప్పుడు వాళ్ళు పడిపోరు, పాపంలో పడిపోరు, త్రొట్టిల్లిపోరు. కాబట్టి మనం ఇంకా మరి ఇక్కడ 7 మార్లు దేవుడు స్తుతించాడు మరి దావీదు. మరి ఇక్కడ మనం ఎందుకు స్తుతించాలి అనేది మనం ఇవన్నీ మన ఈ మాటలను బట్టి మనం దేవుని ఆరాధన చేయాలి. కాబట్టి ఇట్టి వాక్యమును దేవుడు దీవించును గాక. ఆమేన్.